హర హర మహాదేవ. మేము ఎక్కడున్నాం తెలుసా?
శంభో శంకర.
మార్కాపురంలో ఉన్నాం. మూర్ఖులారా, మతం మారే మూర్ఖులారా, ఇది ఉయ్యాలవాడ నరసింహారెడ్డి జంక్షన్, మార్కాపురం. ఈ ఊళ్ళో పౌరుషం ఉన్న వాళ్ళు ఉన్నారు కాబట్టి ఆ మగాడిని అక్కడ పెట్టారు. ఆయన ప్రథమ స్వాతంత్ర వీరుడు. అర్థమైందా? భారతీయుడై పుట్టి, హిందువుగా పుట్టి, తెలుగోడిగా పుట్టి ఆయనలా పౌరుషంతో జీవించాలి. ఇంకా రెడ్ల సంగతి అయితే, రెడ్డి అనేవాడు మతం మారితే వాడు గుడ్డి, వాడు రెడ్డి అనే పదం వాడకూడదు. పౌరుషం ఉన్నోడే ఉయ్యాలవాడి నరసింహారెడ్డిలాగా, గోన గన్నారెడ్డిలాగా ఉండాలి, లేదా వేమారెడ్డిలా ఉండాలి తప్ప గుడ్డిరెడ్డిలా మతం మారిపోయి గుడ్డోడిలాగా ఉండి పౌరుషహీనుడైన వాడు don't use yours తోక. అర్థమైందా? చూడండి, ఆయన తలకాయని కోట గోడకు వేలాడదీశారు. మొండెం కూడా యుద్ధం చేసింది రారా అన్న సైరా నరసింహారెడ్డి. అలాంటి వాడికి వారసులుగా బతకాలి కానీ సిగ్గు లేకుండా వాడెవడో కుక్క సావు చేస్తే వాడు గాడ్ అనుకుంటూ జనానికి రాడ్ వేసుకుంటూ ఫ్రాడ్ చేయడం అది కాదు. సో అసలు అవసరమే లేదు వాడికి, రోడ్డు ఖాళీగా ఉంది, వాడు గొర్రె ఉంటాడు. సో ఇప్పుడు మా రెడ్డి చెప్తాడు ఆ రెడ్డి గురించి. చెప్పరా, గిద్దలూరులో వెయ్యి మందిని ఎవ
గిద్దలూరులో వాట్సన్ అనే కలెక్టర్ ఉన్నాడు గురూజీ. గిద్దలూరులో మామూలు జనరల్ ఉంటాడు కదా, ఐపీఎస్ ఐఏఎస్ బ్రిటిష్ టైంలో వానితో యుద్ధం చేసి
అప్పుడు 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 బ్రిటిష్ బ్రిటిష్ టైంలో ఆడి పేరు వాట్సన్. వాట్సన్ ఆడు బ్రిటిష్ సన్. ఇక్కడి నుంచో రెడ్డి ఎదురుగా, రెడ్డి ఎదురుగా మా రెడ్డి.
బ్రిటిష్ బ్రిటిష్ వాట్సన్తో యుద్ధం చేసి చంపేస్తాడు. చంపేసి జగన్నాథం కొండలోకి పారిపోతాడు. గిద్దలూరు జగన్నాథం కొండలోకి పారిపోయిన తర్వాత జగన్నాథం కొండలో పట్టుకుంటారు కర్నూలులో.
ఈయన
ఈయనను
ఏంటి ఇదంతా? అదే మీ గిద్దలూరు దగ్గరే.
గిద్దలూరు దగ్గరనే గిద్దలూరులో యుద్ధం చేస్తాడు ఈయన. పిరంగులు కూడా ఉండే, పెద్ద పిరంగి, అది తీసుకుపోలేకపోయింది గిద్దలూరులో ఉండేది.
ఇలాంటి మగాడి గురించి మాకు చరిత్ర రాయరు, ఇలాంటి ఆయన గురించి చెప్పరు. ఆడెవడో పొడిచాడని చెప్తారు. ఇలాంటి మగాడు తెలుగోడురా. అసలు తెలుగోడై పుట్టినవాడు, హిందూ అయి పుట్టినవాడు, రెడ్డి అయి పుట్టినవాడు ఆయన్ని గుర్తుపెట్టుకోకపోతే వాడు పౌరుషహీనుడు. జై శ్రీరామ్. పౌరుషం లేని వాళ్ళు మతం మారతారు, సిగ్గు లేని వాళ్ళు మతం మారతారు. ఇగో ఆ లోయలో ఆ మాయలో పడిపోతారు. కాబట్టి పౌరుషంతో జీవించండి, హిందూగా జీవించండి, తెలుగువాడిగా జీవించండి. భారత్ మాతాకి, ఉయ్యాలవారి నరసింహారెడ్డికి జై శ్రీరామ్.
జై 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 శ్రీరామ్.
ఓ పేపర్ తీసుకురా ఆయనకి. కారు ఎక్కడుంది? ఏ రోడ్డు ఆగు.